హాయ్ అండి, అందరికీ నమస్తే. బుగ్గి రైస్ అంటే ఈ అరబ్బీ వాళ్ళకి చాలా ఇష్టము. మనం ఇండియాలో కూడా చేసుకోవచ్చు, పెద్దగా ప్రిపరేషన్ ఏమి ఉండదు. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కల్ని బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని అందులో కొంచెం టమాటో పేస్ట్ వేసి కొంచెం మసాలాలు వేసుకోవాలి.
టమాటో
Coriander powder, cumin powder, paprika powder, Madras curry, black lemon, Maggi masala, cinnamon powder, అలాగే కొంచెం బిర్యానీ మసాలాలు కూడా వేసుకోవాలి. యాలక్కాయలు, లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకులు, salt, soya sauce, sweet soya sauce, కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. చికెన్ మసాలా చికెన్ మసాలా అన్నీ వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత చికెన్ అయితే చికెను, మటన్ అయితే మటను, ఏ బున్నీ రైస్ చేయాలనుకుంటే ఆ చికెను మటను వేసి ఫ్రై చేసి ఆ మసాలాతో పాటు చికెన్ కాసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టమాటో, ఒక పచ్చిమిర్చి వేసేసి హాట్ వాటర్ వేసి నిమిషాలు ఉడకబెట్టుకున్న తర్వాత ఒక గంట ముందే నానబెట్టుకున్న రైస్ని అయితే అందులో వేసేసి ఉడకనిస్తే రైస్ అయితే బున్నీ రైస్ రెడీ అయిపోతుంది.
చికెన్ చేయాలి. నలభై బున్నీ
బున్నీ రైస్ ఎలా చేసుకోవాలో చెప్తాను కానీ వీడియో అయితే చూపించటం లేదు అని అనుకోవద్దు ప్లీజ్. ఇది రంజాన్ టైం కాబట్టి నాకు అసలు టైమే దొరకలేదు వీడియో తీసుకునేదానికి. మళ్ళీ ఛానల్ వెనకబడకుండా ప్రతిరోజు అప్లోడ్ చేయాలని చెప్పి వీడియో అయితే కొంచెం కొంచెంగా తీసి అప్లోడ్ చేస్తున్నాను. పూర్తిగా వీడియో చూడాలి అనుకుంటే ఆల్రెడీ నేనైతే వీడియో అప్లోడ్ చేసే ఉన్నాను.
రంజాన్
రంజాన్ వచ్చిందని కోవేటామను రంజాన్కు ముందే అడిగాను, ఎన్ని వంటలు చేయాలి రంజాన్కి అనని, రోజుకి ఎన్ని వంటలు చేయాలని అడిగాను. భయపడగాకు, ఐదారు వంటల కంటే ఎక్కువ చెప్పను అని చెప్పింది. ధైర్యంగా ఉన్నాను. కానీ నిజం చెప్పాలంటే రోజుకు ఖచ్చితంగా ఇరవై వంటలు చెప్తుంది. ఉదయం పది గంటలకు స్టార్ట్ చేస్తే సాయంత్రం ఐదున్నర దాకా ఖచ్చితంగా ఇరవై వంటలు అయితే చేసేయాలి. ఇరవై వంటలు కూడా చిన్న చిన్న గిన్నెలతో ఒక్కొక్క ప్లేటే చేయాలి. అన్నీ టేస్ట్ చూస్తారు. కొన్ని ఇళ్లల్లో మాత్రమే ఈ విధంగా అయితే ఉంటుంది, అన్ని ఇళ్లల్లో అయితే ఉండదు ఈ విధంగా.
ఈ వీడియో.
వీడియో మీకు నచ్చితే మంచిగా ఒక లైక్ ఇవ్వండి, ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడు దాకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.